హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Nenu Mee Sita. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో అయితే ఇది అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర హాలిడేస్కి వెళ్ళిన తర్వాత లాస్ట్ వీడియో అండి. ఈరోజు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి మా ఇంటికైతే స్టార్ట్ అవుతున్నాము. ఈరోజు వాతావరణం కూడా చల్లగానే ఉంది కాబట్టి మధ్యాహ్నం భోజనం చేసేసిన తర్వాత మా ఇంటికైతే బయలుదేరిపోయాము. ఈరోజు మా తమ్ముడైతే మమ్మల్ని తీసుకెళ్తున్నాడు. ఇంక ఈరోజు లేచిన దగ్గర నుంచి మళ్ళీ మేము వెళ్ళేంత వరకు మా పనులన్నీ ఎలా జరిగాయి, అమ్మ మా కోసం ఏమేమి వంటలు చేసింది, ఇదంతా కూడా ఈరోజు వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నానండి. మీకు కనుక నా వీడియోస్ నచ్చుతున్నట్లయితే వీడియో చూసిన తర్వాత ఒక చిన్న లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. నన్ను రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళైతే వెంటనే లైక్ ఇస్తారండి, నాకు తెలుసు. కానీ కొత్తగా చూసే వాళ్ళకి కొంతమంది ఏమో వీడియో చూస్తారు కానీ లైక్ చేయాలన్న విషయం మర్చిపోతారు ఇంకా అసలును. అలాంటి వాళ్ళందరికీ గుర్తు చేసినట్టు ఉంటుంది కదా అని ప్రతి వీడియోలో ఒకసారి అయితే చెప్తా ఉంటానండి. వీడియో చూసిన తర్వాత లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇదిగోండి, ఇప్పుడు వీడియోలోకి వచ్చేస్తేనండి, ఇక్కడ కుండీలో వంకాయ మొక్క ఉంది కదండి. ఇది పడి మొలిచిన మొక్క అనమాట. బయట ఎక్కడో మొక్క కనిపిస్తే దాన్ని తీసుకొచ్చి అమ్మ కుండీలో వేసిందంట. లాస్ట్ ఇయర్ అయితే కుండీలో వేసిన ఈ మొక్క చాలా బాగా కాసిందండి. కాసి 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 దాని పని అయిపోయి ఎండిపోయిన తర్వాత ఇంకా దానిని లాగుదాము అంటే అది మట్టిలోంచి రాలేదంట. అమ్మ ఎంత లాగినా కానీ రాలేదంట. ఇంకా అప్పుడు ఏం చేసిందంటే ఆ మొదలు అలా ఉంచేసి ఆ ఎండిపోయిందంతా కట్ చేసి పాడేసిందంట. ఇంకేంటంటే ఆ మొదలు ఉంచేసింది కదా, అది కూడా చిగురు వచ్చండి. ఇప్పుడు మేము అమ్మ ఇంటికి వచ్చేటప్పటికి చెట్టు అంతా చిన్న చిన్న పిందెలు దిగేసి ఉందన్నమాట. ఇంకా అలా పడి మొలిచి అనుకోకుండా కాచిన మొక్క ఇన్ని కాయలు కాస్తుంటే చాలా ఆనందంగా అనిపిస్తుంది కదండి. చాలా లేతగా ఉన్నాయి వంకాయలు. ఇక్కడ మీరు చూసినట్లయితే చెట్టు నిండా వంకాయలేనండి. ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడే ఏదో ఒక రెసిపీ చేసి చూపించాలి అనేసి అనుకున్నాం, కానీ అలానే అయిపోయిందండి. ఇంకా ఇప్పుడు ఏంటంటే ఆ వంకాయలు ఇంకా అమ్మ వాళ్ళ ఇంట్లో గోంగూర కూడా చాలా ఎక్కువగా ఉంది. గోంగూర ఈ రెండింటిని కోసుకుని మన ప్యాకింగ్లో సర్దేసుకుంటానమాట. గోంగూరను వంకాయలు తీసుకెళ్దామనేసి వీటన్నిటిని కోస్తున్నాము. ఎందుకంటే ఇవన్నీ మేము వస్తాము అనేసి అమ్మ మా కోసం ఉంచింది కాబట్టి ఇప్పుడు మేము వెళ్ళిపోయిన తర్వాత ఆ వంకాయలు అమ్మ వండుకుని తినాలన్నా పిల్లలు ఉన్నప్పుడు వండలేకపోయానన్న ఫీలింగ్ అనమాట. పట్టుకెళ్ళిపోండి అమ్మ, మళ్ళీ కాస్తాయి కదా అప్పుడు నేను కోసుకుంటాననేసి అంటుంది. గోంగూర అయితే చాలా ఎక్కువ వచ్చిందండి. చూసారంటే చాలా బలంగా వచ్చిందనమాట. చూడడానికి చాలా బాగుంది. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చిన దగ్గర నుంచి ఇక్కడ ఉన్న కొంచెం ప్లేస్లోనే ఎన్ని రకాల ఆకుకూరలు కోసామో చూసారు కదండి. పొనగంటి కూర, నల్లేరు కాడలు, ఇంకా భృంగరాజ్ ఆకు, తెలగపిండి ఆకు ఇవన్నీ కూడా కట్ చేసుకుని వండేసుకున్నాము. అవన్నీ కూడా మళ్ళీ చిగురు వస్తున్నాయి. గోంగూర ఏంటంటే ఇప్పటి వరకు అసలు కట్ చేయలేదు, అందుకని చాలా ఎక్కువ గోంగూర వచ్చింది. ఇంకా వీటన్నిటిని కోసుకుని పక్కన పెట్టేసుకున్నాక ఈరోజు టిఫిన్ కోసం అమ్మ కుడుములు చేసి కొబ్బరికాయ పచ్చడి చేస్తానంటుంది. ఇంకా ఆ పనులు అయితే ఉన్నాము. ముందుగానే బియ్యాన్ని కడిగేసి ఆరబెట్టేసింది. నీళ్ళన్నీ వాడిపోయిన తర్వాత మనం మిక్సీ పట్టేసుకోవాలి. తెలుసు కదండి, మరీ మెత్తగా కాకుండా అలా అని మరీ నూకల్లా కాకుండా నేనైతే మిక్సీ పట్టేసి పక్కన పెట్టేశాను. ఈ లోపల అమ్మేమో కొబ్బరిని కూడా తురిమేసింది. ఇప్పుడు కుడుముల్ని చేయడానికండి, ఇవి మనం దేవుడి దగ్గర పెట్టుకుంటాం కదా కుడుములు, ఆ కుడుములు చేసే ప్రాసెస్ కాకుండా కొంచెం డిఫరెంట్గా ఉంటుందండి. ప్రసాదంగా చేసే కుడుములకి మనం నూకని వేయించాం కదండి. ఇంకా పచ్చిశనగపప్పునేమో నీటిలో వేసి ఉడకబెట్టేస్తాం కదా. ఇక్కడ మనం చేసే ఈ కుడుములకైతే నూకని వేయించి పక్కకు తీసేసుకున్నాము. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్లోనండి కొంచెం ఆయిల్ వేసుకుని ఒక టీ గ్లాస్ అంత పచ్చిశనగపప్పుని నూనెలో వేయించుకోవాలి. అప్పుడు మనం నూకని ఎంతైతే తీసుకున్నామో ఒకటికి రెండు చొప్పున నీళ్ళను కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులోను నీటిలో రుచికి తగినంత కల్లుప్పును కూడా వేసి నీళ్ళను మరిగించేసుకుంటున్నాము. ఇంకొక స్టవ్ పైన నూనెలో కొబ్బరి పచ్చడి కోసం పచ్చిమిరపకాయలను కూడా వేయించేసుకుంటున్నాము. తక్కువ పదార్థాలతో చేసినా కానీ కొబ్బరి పచ్చడి కొబ్బరి పచ్చడేనండి, ఆ రుచి ఇంకా ఏ పచ్చడికి రాదు. ఇంకా పచ్చిమిర్చిని వేయించేసాము. ఇక్కడేమో నీళ్లు మరుగుతున్నప్పుడు నీటిలో ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న నూకను కూడా వేసేస్తున్నాము. అసలు ఆ కుడుములు అంటే పచ్చిశనగపప్పు, కొబ్బరి ఈ రెండిట్ల వల్లే మంచి రుచి వస్తుందండి. మేము ముందుగానే నూనెలో పచ్చిశనగపప్పును వేయించేసాం కదండి. నీళ్ళు మరుగుతున్నప్పుడు పచ్చి కొబ్బరిని కూడా వేసేయాలి. మేమేంటంటే మర్చిపోయాము. ఇంక మానడం ఎందుకులే అనేసి మళ్ళీ పైన పచ్చి కొబ్బరిని వేసేసి ఈ వేడికైనా మగ్గుతుందిలే అనేసి ఇలా కలిపేసి మూత పెట్టేసాము. అసలు కొబ్బరి వేయలేదంటే కుడుములు తిన్నట్టు అనిపించదు. కొబ్బరి వేసుకుంటేనే కుడుముల రుచి అనేది బాగుంటుంది కదండి. ఇంకా అందుకని పైన వేసి కాసేపు మగ్గనిచ్చిన తర్వాత ఇక్కడైతే కుడుములు చుట్టేస్తున్నాము. మనం ప్రసాదంగా చేసుకునే కుడుములకి ఈ కుడుములకి ప్రాసెస్ అనేది కొంచెం డిఫరెంట్గా ఉందండి. ఉక్కబోసిన ఈ నూకని వేడి వేడిగా ఉన్నప్పుడే మన చేతిని నీటిలో తడి చేసుకుంటూ కుడుములు చుట్టేసుకోవాలి. ఇలా చుట్టుకున్న కుడుములన్నింటిని మళ్ళీ ఆవిరి పట్టించుకోవాలి. ఇదంతా చాలామందికి తెలిసిన ప్రాసెస్సే అనుకోండి. అంటే నేను చేస్తున్నాను కాబట్టి, అంటే మేము చేసే ప్రాసెస్ని చూపించాలి కాబట్టి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. అందులోనూ నా వీడియోస్ని నా ఏజ్ ఉన్న వాళ్ళు, నాకంటే చిన్నపిల్లలు లాంటి వాళ్ళు చూస్తున్నారనుకోండి. ఇవన్నీ పాతకాలం వంటలు కాబట్టి ఈ రోజుల్లో పిల్లలకి తెలియదు కదండి. అలాంటి వాళ్ళకి అర్థమవుతుంది కదా అనేసి ప్రతి చిన్న మాటని చెప్తానమాట. అంటే తెలియందా ఇదేమిని అనేసి అనుకోవచ్చండి కొంతమంది.
ఇలా కుడుములన్నీ చుట్టేసుకున్న తర్వాత కింద ఒక గిన్నెలో నీళ్లు వేసేసుకుని పైనేమో హోల్స్ ఉన్న గిన్నెలో మనం కుడుముల్ని పెట్టేసుకుని అలా ఆవిరికి కుడుముల్ని ఉడికించుకుని కాసేపటి తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసామనుకోండి, కుడుములు అయితే రెడీ అయిపోతాయి. ఎక్కువగా కుడుములకి కాంబినేషన్గా ఆవకాయ పచ్చడి బాగుంటుందండి. లేదంటే మనం కొబ్బరి చట్నీ చేసేసుకుంటాం కదా, అంటే ఇడ్లీలో ఎలా చేసుకుంటామో అలా చట్నీలా చేసేసుకుంటాము. అలా కాకుండా ఇలా తురిమేసుకున్న కొబ్బరితో రోటి పచ్చడి చేసుకుని తింటే ఇది ఇంకా బాగుంటుందండి. ఎక్కువ మా ఇంటికాడైతే మేము కుడుములు చేసుకున్నాము అంటే ఆవకాయ పచ్చడి వేసుకుని తింటాము. ఈరోజు అమ్మ అయితే రోట్లో కొబ్బరి పచ్చడి చేస్తుంది. కొబ్బరి పచ్చడి కోసమండి పచ్చిమిరపకాయలు, కొబ్బరి తురుము, ఇంకా వెల్లుల్లి రెబ్బలు, చింతపండు, కల్లుప్పు, అంతే. ఇంకా అంతకన్నా ఎక్స్ట్రాగా వేసే పదార్థాలు ఏమీ లేవు. ఒకవేళ ఏమన్నా వేసినా కానీ ఆ రుచిని డామినేట్ చేసేస్తాయి కాబట్టి ఇంకేమీ వేయనవసరం లేదు. అంటే మినపప్పు, పచ్చిశనగపప్పు అలాంటివి ఏమీ వేయనవసరం లేదు. ముందుగా రోట్లో ఎండుమిరపకాయలు, అందులో కొంచెం కల్లుప్పును వేసి మెత్తగా రుబ్బేసింది. ఆ తర్వాత నానబెట్టుకున్న చింతపండును కూడా వేసి అది కూడా మెత్తగా రుబ్బేసిన తర్వాత కొన్ని వెల్లుల్లి రెబ్బలను కూడా వేసి వాటిని కూడా చితక్కొట్టేసి ఇప్పుడు మనం తురుముకున్న కొబ్బరిని కూడా వేసేసుకుని అన్నీ కలిసేలాగా పచ్చడిని రోట్లో మెత్తగా రుబ్బేసాము అంటే కొబ్బరి పచ్చడి రెడీ అయిపోతుందండి. ఇలా మనం మిక్సీ పట్టకుండా రోట్లో తురుముకున్న కొబ్బరిని వేసి రుబ్బాము అంటే భలే ఉంటుందండి. ఇంకా పచ్చడి కోసం మనం నార్మల్ వాటర్నే వేసేస్తాం కదా, ఇక్కడ అమ్మ మాత్రం కొబ్బరికాయని కొట్టినప్పుడు కొబ్బరి నీళ్ళు ఉంటాయి కదా, ఆ కొబ్బరి నీళ్ళని వేసుకుని పచ్చడి రుబ్బుకుంటే బాగుంటుంది అనేసి చెప్తుందండి మీ అందరికీ చెప్పమని. అంటే చాలామందికి తెలియదు కదా, కొబ్బరి పచ్చడిని రుబ్బేటప్పుడు మామూలుగా మనం తాగే నీళ్ళనే వేసుకుని రుబ్బేస్తాం కదా, అలా కాకుండా కొబ్బరికాయని కొట్టినప్పుడు వచ్చిన నీళ్ళని వేసుకుని రుబ్బితే అది ఇంకా బాగుంటుందంట. అమ్మ వాళ్ళ చర్చిలో ప్రతి నెల మొదటి ఆదివారం భోజనాలు పెట్టుకుంటారండి. అప్పుడు అందరూ కలిసి భోజనాలు వండుతారు కదా, అప్పుడు ఏంటంటే మనకు తెలియంది ఇంకొకరికి తెలుస్తుందండి, ఇంకొకరికి తెలియని విషయం మనకు తెలుస్తుంది. అందరూ కలిసి చేసుకునేటప్పుడు ఏంటంటే చూస్తాం కాబట్టి అర్థమవుతూ ఉంటాయి కదా. మా చర్చిలో సిస్టర్ గారు అని ఒక ఆవిడ ఉంటుంది. ఆవిడ కొబ్బరి పచ్చడిని రుబ్బేటప్పుడు కొబ్బరి నీళ్ళని వేసి రుబ్బుతుందంట. మేము ఎప్పుడు ఎలానే రుబ్బుతాం బుజ్జి, చాలా బాగుంటుంది అనేసి అమ్మకి చెప్పిందంట. ఇంకా అప్పటి నుంచి అమ్మ ఎప్పుడు కొబ్బరి పచ్చడి చేసినా అలానే చేస్తుందంట. ఇంక ఇదిగోండి కొబ్బరి పచ్చడి రెడీ అయిపోయింది. నేనేమో తాలింపును కూడా పెట్టేశాను. తాలింపులో పచ్చడిని కలిపేసి ఒకవైపుకి అయితే పెట్టేశాము. ఈ లోపల కుడుములు కూడా రెడీ అయిపోయినాయండి. ఈరోజు కుడుములు కొబ్బరి పచ్చడి కాంబినేషన్ అయితే అదిరిపోయిందండి. ఈ కాంబినేషన్ బాగుందండి, ఎవరైనా ట్రై చేయాలి అనుకుంటే ట్రై చేయండి. ఈరోజు కుడుముల్ని కూడా కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే చేసాము. ఎందుకంటే ఇప్పుడు అమ్మ ఒక ఒక ఆవిడే ఉంటుంది కాబట్టి అండి ఎక్కువగా వంటలు ఏం చేసుకోదు. మేము వెళ్ళినప్పుడే అన్ని రకాలు వండుకుంటాం. కానీ ఒక ఆవిడే ఉందంటే బతికించేస్తుంది. పొద్దున్న వండుకున్నది సాయంత్రానికి, సాయంత్రం వండుకున్నది తర్వాత రోజుకి అలా తింటూ ఉంటుంది. ఇంకా తెలిసిన వాళ్ళండి ఏదో ఒకటి పెడతా ఉంటారండి. అంటే పల్లెటూరు కాబట్టి మంచి వంటలు ఏమైనా చేసుకున్నప్పుడు ఎవరో ఒకటి ఏవో ఒకటి ఇస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళందరికీ మేము వచ్చినప్పుడు ఇలాంటివి ఏమన్నా వండింది అనుకోండి, కొంచెం ఎక్కువ క్వాంటిటీలో వండి వాళ్ళకు కూడా అమ్మ షేర్ చేస్తుంది అనమాట. అంటే పల్లెటూరులో ఒకరికొకళ్ళు షేర్ చేసుకుంటూ ఉంటారు. ఇంక ఈరోజు కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే వంటలు కూడా చేసుకున్నాము. ఇక ఆ తర్వాత ఏంటంటే ఊరు తీసుకెళ్ళడానికి బట్టలన్నీ కూడా బ్యాగ్లో సర్దేస్తున్నానండి. మనకేమో బట్టలు ఏమి లేవు అనిపిస్తూనే ఉంటుంది. ఈరోజు బట్టలు సర్దేటప్పుడు మాత్రం అలా పుట్టుకొస్తానే ఉన్నాయి. ఇంకా నావి, పిల్లలవి, అందరివి కూడా ఇలా ఫోల్డ్ చేసేసి ఒక బ్యాగ్లో అయితే సర్దేస్తున్నాను. బ్యాగ్ సర్దేసుకుంటున్నాను కానీ ఈ బ్యాగ్ అయితే ఊరు తీసుకెళ్ళాలి అనేసి అనుకోవట్లేదండి. ఎందుకంటే ఇప్పుడు మా తమ్ముడు తీసుకెళ్తున్నాడు కదా, బైక్ మీద వెళ్ళాలి. తమ్ముడు, నేను, పిల్లలిద్దరికి మాకే బైక్ సరిపోతుంది. అందులోనూ అమ్మ పిండి వంటలు ఒకటి చేసింది కాబట్టి అవన్నీ ఒక బ్యాగ్ అయిపోతాయి. ఇంకా ఇదిగోండి కూరగాయలు ఉంటాయి కదా, మా చిన్నదిని కూడా కొన్ని కూరగాయలు తీసుకొచ్చి ఇచ్చింది. ఇవన్నీ ఒక బ్యాగ్ అయిపోతాయి. అందులోనూ ఇది ఒకటి అనుకోండి బాగా ఎక్కువ లోడ్ అయిపోతుంది. ఇంకా బట్టల బ్యాగ్ మాత్రం సర్దేసి ఒక పక్కన పెట్టేశాను అంటే తర్వాత మా పెద్దన్నయ్య పెద్దన్న వస్తామని చెప్పారు. వాళ్ళు వచ్చినప్పుడు తీసుకొస్తారులే అనేసి బట్టలన్నీ ప్యాకింగ్ చేసి ఒక పక్కన పెట్టేశాను అంటే వాళ్ళు వచ్చేటప్పుడు ఈ బ్యాగ్ అమ్మ వాళ్ళకి ఇచ్చేసిందంటే వాళ్ళు తీసుకొచ్చేస్తారు కదా అనేసి నేను సర్దేసి ఒక వైపుకి అయితే పెట్టేస్తున్నాను. అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేటప్పుడైనా మళ్ళీ తిరిగి వెళ్ళేటప్పుడైనా చాలా సింపుల్గా ఉండాలి, తక్కువ లగేజ్ తీసుకువెళ్ళాలి లేదంటే తీసుకురావాలి అనేసి అనుకుంటాను కానండి, అసలు ఎప్పుడూ కుదరదండి నాకు. ఎక్కువ లగేజ్ అయిపోతుంది, ఏంటో అర్థమవుతుంది అసలు. ఎంత తగ్గించి తీసుకువెళ్ళాలి తీసుకురావాలి అనుకున్నా కానీ ఎక్కువ బ్యాగ్స్ అయిపోతాయి, మరి ఏంటో అర్థం కాదు. కొంతమంది ఉన్నారంటే చాలా సింపుల్గా వస్తారు, మళ్ళీ చాలా సింపుల్గా వెళ్ళిపోతారండి. నాకేంటో తెలియదు కానీ ఏ ఒక్కటి మర్చిపోయినా అదే అవసరం అవుతుంది అన్నమాట. మళ్ళీ వెళ్ళిన తర్వాత మళ్ళీ అదే అవసరం అవుతుంది. ఇంకా అలా చేసి ఇలా చేసి ఎక్కువ ప్యాకింగ్ అయిపోయింది. ఇంకా బట్టలు ఒకటి వదిలేసాం కాబట్టి కొంచెం సింపుల్ అనిపించేసింది. ఇంకా ఇక్కడైతే వెళ్ళడానికైతే బయలుదేరామండి. ఈరోజు వాతావరణం కూడా చల్లగానే ఉంది. ఇంకా అందుకని మధ్యాహ్నం ఒంటి గంట రెండు ఆ టైం కల్లా ఇక్కడి నుంచి అయితే బయలుదేరిపోతున్నాము. వచ్చేటప్పుడు ఎంత సంతోషంగా ఉంటుందో, వెళ్ళేటప్పుడు ఏంటో తెలియదు కానండి అంతే బాధగా ఉంటుంది. మళ్ళీ ఇంటికి వెళ్ళి మనం మళ్ళీ రికవరీ అయ్యేసరికి నాకైతే నాలుగైదు రోజుల వరకు పట్టేస్తుందండి. వెళ్ళిన తర్వాత మళ్ళీ ఏం పని చేసుకోవాలి అనిపించదు అసలును. పదిహేను రోజుల వరకు ఇక్కడ ఉండి వెళ్తున్నాం కాబట్టి మళ్ళీ అక్కడికి వెళ్ళేసరికి అదంతా కొత్త వాతావరణం, కొత్త ప్లేస్ లాగా అనిపించేస్తుంది. ఇంకా పిల్లలకి స్కూల్ స్టార్ట్ అయ్యి వాళ్ళని స్కూల్కి పంపి మళ్ళీ బండి లైన్లో పడే వరకు కూడా ఏదో ఏదోలా ఉంటుంది అనమాట. ఒకవేళ వచ్చి ఒకరోజే ఉండి వెళ్ళిపోయినా అలానే ఉంటుందండి నాకైతేని. ఇంక ఇదిగోండి ఊరైతే స్టార్ట్ అయ్యాము. ఈరోజు జూన్ సిక్స్టీన్ అండి. ఈరోజు మేము అమ్మ వాళ్ళ ఇంటికి నుంచి మా ఇంటికి అయితే వెళ్ళిపోయాము. ఇప్పటికే పిల్లలకి స్కూల్ పెట్టి రెండు రోజులు అయితే అయిపోయింది. అంటే నేను స్కూల్ పెట్టేసరికి అక్కడికి వెళ్ళిపోయాను, పిల్లల్ని స్కూల్కి కూడా పంపించేస్తున్నాను. అంటే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఎక్కువ వీడియోస్ తీసుకోవడం వల్ల అవన్నీ వరుసగా పెట్టుకుంటా వచ్చేసరికి లేట్ అయిందండి. పిల్లలైతే స్కూల్ ఓపెన్ చేసిన దగ్గర నుంచి ఒక రెండు రోజులు వెళ్ళలేదు కానీ అక్కడి నుంచి స్కూల్కి అయితే వెళ్ళిపోతున్నారు. అంటే చాలామంది ఇక్కడ వీడియోస్ పెడుతున్నాను కాబట్టి అక్కడే ఉన్నానా ఏంటి అనేసి అనుకుంటారు కాబట్టి చెప్తున్నానండి. ఇది వాటి వ్లాగ్ అండి. ఇక్కడి నుంచి మళ్ళీ ఇంటికి వెళ్ళిన తర్వాత మా ఇంటి దగ్గర వ్లాగ్స్ అనేది కంటిన్యూ చేస్తాను. నన్ను సపోర్ట్ చేస్తూ నేను పెట్టే ప్రతి వీడియోని చూసి లైక్ చేసే ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. ఇంకా కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే వీడియోకి ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అప్పటి వరకు ఉంటానండి. బాయ్ అండి. బాయ్.